Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
Jai Gurudeva Datta. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. పెద్దలు పవిత్రాత్మలైన రమణులు గారు మనకు దైవం అంటే ఏంటో తెలియజేయడం జరిగిందండి. అలాగే బ్రహ్మజ్ఞానం గురించి కూడా విషయం ఉంది ఇందులో. అలాగే దత్తయోగ సాధనలో కూడా ఏం చేయాలన్న విషయం మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నామండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. దైవ పూజ. అహం బ్రహ్మాస్మి అనే భావనను విడవక ఉండడమే నిర్గుణ పూజ యొక్క తాత్పర్యము. అదే యజ్ఞము, దానము, తపస్సు, జపము దత్తయోగ సాధన ఫలం అవడం వలన తన నిష్టకు ప్రతిబంధకంగా ఏ రూపంలో స్ఫురణకు వచ్చినా మనస్సును ఆ దారిలో పోనీయకూడదు. మనస్సును ఆత్మస్వరూపమైన తనయంద నిలిపి తన ఎదుట ఏమి జరుగుతున్నా జరిగేది జరగని నేను సాక్షి మాత్రుడనని అనే భావనకి అలవాటు పడితే ఏ ప్రతిబంధకము దరిచేరదు. అంతకంటే వేరు ఉపాయం లేదు. ఎన్ని అలజడులు వచ్చినా నేను బ్రహ్మమును అను భావము విడవకూడదు. ఈ విధంగా అహమనే స్వరూపం నందు మనస్సును నిలపడం దత్తయోగం. ధ్యానం, జపం, జ్ఞానం, భక్తి, మంత్రము అహం స్వరూపం అయిన ఆత్మాకారంనే దైవంగా తెలిస్తే, మనస్సును నిరంతరం అక్కడే లగ్నం చేస్తే అదే భగవంతునికి సమర్పించే సర్వోపచార ఫలం అని చెప్పబడింది. మనసును ఒక్కదానిని నియంత్రిస్తే సర్వము మన వశం అయినట్లే. ఆ మనస్సే కుండలిని. షట్చక్ర దర్శనము మొదలైనవన్నీ మనోకల్పనలే. యోగశాస్త్రం ఆరంభించిన సాధకులకు మాత్రమే ఈ కుండలిని మొదలైన పరిభాష వర్తిస్తుంది. అంతా పూజ తెలియకపోవడం వలనే, అంతర్ముఖం కాకపోవడం వలనే మన శక్తినే విగ్రహాలలో ఆవాహన చేసుకొని పూజ చేయటానికి అలవాటు పడినాము. దీనినే సాకార పూజ అని కూడా అనడం జరుగుతున్నది. కాబట్టి అన్ని విషయాలు తెలుసుకున్న మనము ఆత్మజ్ఞానము తెలుసుకుంటే అన్నింటినీ తెలుసుకున్నట్టే. ఇదే మన జన్మ యొక్క రహస్యం తెలుసుకునే విధానం. అనేక విపరీత భావనలతో కూడుకొని ఉండే మనము దైవం అనే ఆత్మను తెలుసుకోవడం అనే ఏక భావనతో విపరీత భావనలు తొలగిపోతాయి. అసలు దైవ స్వరూపం అంటే ఏమిటో తెలుస్తుంది. ఎల్లప్పుడూ సర్వ పరిపూర్ణమైన స్వస్వరూప ఆత్మభావనను మరువకుండా ఉండడమే పరిపూర్ణమైన యోగము, జ్ఞానము మొదలైనవి. ఒకవేళ ఎప్పుడైనా తన అసలు స్థితిని వదిలి బాహిర్ముఖ వ్యవహారములు మనసులో ప్రవేశిస్తే, ఓహో, ఈ దేహాదులు మనం కామే, మనం ఎవరము అనే విచారణతో దానిని తిరిగి మన అసలు స్థితిలో నిలుపవలెను, అంతర్ముఖం కావలెను. మనం అనేకసార్లు చెప్పుకున్నట్లు నేనెవరను అనే విచారణ సర్వ అనర్థ నివృత్తికి, ఆనంద ప్రాప్తికి ముఖ్య హేతువు. ఎన్ని మాటలు తిప్పి తిప్పి చెప్పినా విషయం మాత్రం ఇంతే. ముక్తి గురించి ఆలోచించేవారు ఇవన్నీ తెలుసుకోవాలి. అంతర్ముఖ సాధన ఎలా చెయ్యాలో అనే విషయం కూడా మనము వెతుకుతూ చేస్తూ ఉన్నవారికే ఇవన్నీ అర్థం అవుతూ ఉంటావండి. మోక్షమును కోరు యోగి అట్టి ప్రమాదమునకు ఎట్టి ప్రమాదమునకు లోనైనా అనగా సోమరితనమును ఆశ్రయించిన సూర్యుడు పోయినప్పుడు వచ్చు చీకటి వలె మాయ ఆవరించును. అభ్యాస వైరాగ్యాభ్యాసం తన్నిరోధ అనే పతాంజలి యోగ సూత్రం ప్రకారం అభ్యాస వైరాగ్యములచే అంతఃకరణంలోని వృత్తులను నిరోధించుకొనవలెను. అనుష్ఠానం నందు నిరంతరం ఉండుటయే అభ్యాసము. ఏ ముముక్షు అయినా తొలి దశలో దీర్ఘతర వైరాగ్యంతో ప్రపంచమంతా మిథ్య అని, దుఃఖకరమని, బ్రహ్మమే సత్యమని తలచి బ్రహ్మ ధ్యానమును ఆరంభిస్తాడు. అయితే గురు కరుణ, దైవ కరుణ, సత్కర్మాచరణ పరిపూర్ణంగా లేనందున తనకు తాను సమయ నియమములు ఏర్పరచుకొని ఈ రోజుకు ఇంత మాటకు చాలు, రేపు దీర్ఘకాలం ధ్యానంలో ఉంటాను అని తనకు తానే మెల్లమెల్లగా కొంచెం కొంచెం బ్రహ్మ ధ్యానం నందు ప్రవర్తిస్తూ ఉంటాడు. కానీ పుణ్య సంస్కారములు లేకపోవుట వలన చెట్టుకు పుట్టిన వేరు పురుగు వలె బ్రహ్మధ్యానం నుండి ధ్యాస మరలిపోతున్నది. అందువలననే బ్రహ్మధ్యానము స్థిరంగా నిలవాలంటే పెద్దల గురువుల దయ ఉండవలెను. అన్ని జన్మలందు బ్రహ్మ విద్య సులభము కాదు. ఎవరైతే శ్రీ గురుదత్త ప్రభుల పాదుకలు పట్టుకొని ముందుకు నడుస్తూ ఉన్నవారికి మాత్రమే ఇది సాధ్యము. శిష్య లక్ష్యములన్నీ ఏ జన్మలో పరిపూర్ణమగునో ఆ జన్మమునందే బ్రహ్మ విద్య ప్రాప్తి కలుగును. ప్రమాదమునందు పడిన వానిని మలినాత్మునిగా శాస్త్రం తెలిపినది. కాబట్టి అట్టి ప్రమాద నాశనమునకై బ్రహ్మనిష్ట అనే తీర్థము బాగుగా సాధకుడు సేవించాలి. శ్లోకం: విషయాభిముఖం దృష్ట్యా విద్వాంసమాపి విస్తృతి విక్షేపయాతి దిదౌ శైర్విష ధారమివా ప్రియం. ఎంతటి విద్వాంసుడైనా స్వస్వరూపమును మరచి వనితాది విషయములకు వశమైనచో బుద్ధిలోని మల విక్షేపాది దోషముల వలన అలాంటి విద్వాంసుడు కూడా తనను కోరవచ్చిన వీటినికి చూసి స్త్రీ వలె కలతపడవలసి వస్తుంది. తన స్వస్వరూపమును మరచి బ్రహ్మానుష్టమును చేయని పండితుల విద్వాంసుల విషయమును వేశ్య స్త్రీ మానసిక స్థితితో పోలుస్తున్నారు జగద్గురువులు. స్వస్వరూపమును విస్మరించిన అజ్ఞానము ఆవరించుచున్నది. అందుచేత పండితుడు కూడా మిథ్యాభూత భావన పరంపరలకు వశుడై దుఃఖప్రాయములైన సుఖాలను తలపోస్తున్నాడు. అప్పుడు మల విక్షేప దోషములతో పండితుడు కూడా జ్ఞానహీనుడై అనేక బాధలు అనుభవిస్తున్నాడు. వేశ్య లక్షణము ప్రియుడైన వీటిని తనయందు అభిలాష కలుగునట్లు మాట్లాడి సంకల్పములు పుట్టించి జ్ఞానహీనునిగా చేసి అతని ధనాన్ని హరించి వంచించుట. అదేవిధంగా ఆత్మవిచారణకు దూరమైన విద్వాంసుడు పండితుడు కూడా బుద్ధి మాలిన్యముతో సంకల్ప వికల్పములను ఆశ్రయించి మోసగింపబడుతున్నాడు. అందువలన ఆత్మస్వరూప విస్తృతి వేశ్యలింగాన సదృశం. ఈ విధముగా సాధకుడు ప్రమాదం వలన కలుగు నష్టమును తెలుసుకొని ప్రమాదం బారిన పడకుండా ఉన్నత స్థితి పొందవలెను అని ప్రతి ఒక్క గురువులు తెలియజేస్తున్నారు.
మనము శ్రీ గురుదత్త ప్రభులను ఆశ్రయించి ఇవన్నీ తెలుసుకొని ముందుకు వెళ్ళిన వారికి జరిగే అద్భుతాలు మీరు చూస్తారు. ఇది చాలా ధ్యానంతో ప్రాక్టీస్తో అంటే సాధనతో మాత్రమే మనకు సాధ్యమయ్యే విషయం అండి. ఈరోజు ఈ వీడియో ఇంతే అండి. మళ్ళీ వచ్చే వీడియో మనం కలుద్దాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన దత్తప్రభు చరణారవిందార్పణమస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. జై గురుదత్త. దత్తార్పణం.